తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక్కడ ఈద్గాల గురించి చాలా మంది ముస్లిం సోదరులు మా దగ్గర, అక్కడ నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. అప్పుడు మా మిస్సెస్ కార్పొరేటర్ ఉంది ఇక్కడ. చాలా మంది రిక్వెస్ట్ చేయడం వల్ల మీ ఎంఆర్ఓతో పర్మిషన్ తీసుకొని ఇక్కడ రెండు వేల పద్నాలుగులో ప్రారంభించిన ఏది నమాజ్ చేయడానికి రంజాన్ గానీ బక్రీద్ గానీ ఇక్కడ. ఆ సందర్భం నుంచి గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముస్లిం సోదరులందరికీ మేము ప్రభుత్వం సహకరించింది. కేసీఆర్ గారి ప్రభుత్వం ఎక్కడ కూడా అన్ని కావాల్సిన ప్రభుత్వం సంబంధించిన లాంఛనాల ప్రకారం ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రంజాన్ సంబంధించిన వరకు క్లీన్ చేయడం కానీ, ముగ్గు తెల్ల పౌడర్ వేయడం కానీ, అన్నిటికి సంబంధించిన వరకు ముస్లిం సోదరులందరికీ మా ప్రభుత్వం సహకరించింది. కానీ గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంతా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారంటే ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అంటారు. ఓన్లీ పేర్లు మాత్రమే కాంగ్రెస్ ఓటర్లు మాత్రమే వాడుకుంటారు. ముస్లిం ఓటర్లు మాత్రం కాంగ్రెస్ ఓటేయాలి. కానీ ముస్లింలకు మాత్రం ఇబ్బంది పెట్టే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. ఇప్పుడు రెండు సంవత్సరాలు దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి లేని బాధ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏముంది? ఇక్కడ ముస్లిం సోదరులు ఇప్పుడు రంజాన్ పండుగకు, బక్రీద్ పండుగకు ఇక్కడ ప్రేయర్ చేసుకుంటారు. దానివల్ల వాళ్ళు సంతోషపడుతారు తప్ప దీన్ని వచ్చింది. ప్రభుత్వ ప్లేసులు చాలా ఉన్నాయి. అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీసు కట్టడానికి, లేకపోతే ఇంకా వేరే ఆఫీసులు కట్టడానికి, సబ్ స్టేషన్ కట్టడానికి చాలా ప్లేసులు ఉన్నాయి. అక్కడ కట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ముస్లిం ఉన్నదే ప్లేస్ కదా. అన్ని చిన్న చిన్న బస్తీలు ఉన్నాయి. చిన్న చిన్న బస్తీలు యాభై గజాలు వంద గజాల ప్లేసులలో ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకి చాలా ఇబ్బంది ప్రేయర్ చేసుకోవాలంటే. రంజాన్ పండుగ ఒకటే సంవత్సరం ఒకసారి, బక్రీద్ ఒకటే ఒక సంవత్సరం ఒకసారి, ఆ రెండు సంవత్సరాలు ఇక్కడ వాడుకుంటారు. మనం ఈద్గాకి ఇస్తా అని చెప్తే తప్పేం లేదు. గతంలో కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి అయినా కూడా ఇక్కడ వచ్చిండు. ఇక్కడ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. చాలా సందర్భం మీటింగ్ పెట్టడం జరిగింది. మీ వ్యక్తి పరిస్థితుల్లో కూడా ముస్లిం సోదరులకు మా BRSParty అండగా ఉంటది. ఖచ్చితంగా ఇక్కడ ఈద్గా ఇచ్చే విధంగా మేము కూడా ప్రయత్నం మా ప్రయత్నం చేస్తాం. కేసీఆర్ దాకా కేటీఆర్ దాకా తీసుకుపోయేసి ఖచ్చితంగా ఈద్గా ఉండేటట్టు ఇక్కడ మా వంతు ప్రయత్నం చేస్తాం. సందర్భంగా ముస్లిం సోదరులు అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కూడా మీతో పాటు ఖచ్చితంగా ఎక్కడికి వచ్చినా, ఇక్కడ నిరార్థిక చేసినా ఇక్కడ మేము మీతో పాటు కూర్చుంటాం. ఖచ్చితంగా ఈద్గాకి వచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం. సందర్భంగా ముస్లిం సోదరులందరూ తెలియజేస్తున్నాను.